సావిత్రినగర్ ప్రజలకు కాంగ్రెస్ పార్టీని వెనక నుండి నడిపిస్తున్న రామ్మూర్తి గారికి, చిన్న గారికి, ఇక్కడ వచ్చిన శ్రీధర్ గారికి కానీ, లేదంటే అరుణ్ గారికి కానీ, ఇక్కడ యువతకు కానీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, యాక్చువల్లీ ఈ రోజున ఓవరాల్ గా యానం మొత్తం మీద పాపులేషన్ ఏరియా ఏదైనా ఉందంటే మొత్తం యానం మీద సావిత్రినగర్ అనే చెప్పొచ్చు. ప్రతి ఏరియాకి కూడా ఒక బూత్ రెండు బూతులు ఉంటే సావిత్రినగర్ మూడు బూతులు నాలుగు బూతులు ఎట్టి అంత పాపులేషన్ ఉంది. అంత పాపులేషన్ ఉన్న ప్లేస్ లో ఈ రోజు చిన్నపిల్లలను చూసుకుంటే అంగన్వాడీ కేంద్రం లేదు. అట్లీస్ట్ ప్రతి ఒక్కరికి కావాల్సిన మేజర్ విషయం ఏంటంటే వాటర్. వాటర్ సదుపాయం అనేది ఇక్కడ జీరోగా ఉంది. పోనీ అట్లీస్ట్ పోనీ ఎలక్ట్రికల్ అన్నా కరెక్ట్ గా ఉందంటే అట్లీస్ట్ దారులు కూడా లేవు, అట్లీస్ట్ మనం వేసే సిమెంట్ రోడ్లు కూడా లేవు. యానం అంతా కూడా ఒక 30 సంవత్సరాలు పరిపాలించిన ఒక ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే కానీ లేదా ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే కానీ మీరు చూసినట్లయితే ఇంత పాపులేషన్ ఏరియాని ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారని నేను అడుగుతున్నాను. ఇన్ని ఫెసిలిటీస్ అన్ని కూడా లేకుండా ఇంతమంది ఇబ్బందులు పడుతున్నారు. అట్లీస్ట్ వాటర్ సదుపాయం లేదు. ఇవన్నీ ఇబ్బందులు పడుతున్నా కూడా పట్టించుకోలేని అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏం చేస్తున్నారని మేము క్వశ్చన్ ఇస్తున్నాం, అడుగుతున్నాం. నిర్లక్ష్యంగా ఇదే వ్యవహారంగా జరుగుతుంది. ఈ రోజు చూసినట్లయితే మీకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వాటర్ సమస్య ఉండి వాటర్ రావట్లేదని చెప్పి పక్కింటి వాళ్ళకి వెళ్తుంటే ఎంత ఇస్తారంటే ఒక బిందె ఇస్తారు, రెండు బిందెలు ఇస్తారు. వీళ్ళకి ఎన్ని రోజులు అని చెప్పేసి బాధ ఉండదండి. మన ఇంటికి వాళ్ళ ఇంటికి అలా కులా వస్తుంది, మా ఇంటికి రావట్లేదని చెప్పేసి ఆవేదన ఉంటది కదా. వాళ్ళే కడుతున్నారు ఇంటి పన్నులు, వాళ్ళే కడుతున్నారు కరెంటు బిల్లు, వాళ్ళే కడుతున్నారు అన్ని, మేము చేయట్లేదన్న ఫీలింగ్ ఉంటది కదా. అలాంటప్పుడు ప్రజల్లో అందరి ఓ ప్రభుత్వానికి ప్రజలందరూ సమానం అంటున్నప్పుడు ఒక వ్యక్తికి రాకపోయినా సరే పట్టించుకోవాల్సిన పరిస్థితి అధికారులకు ఉంది. ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎందుకు మీరు నిర్లక్ష్యం? ఇట్ల మీద మేము చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఇంతమంది నాయకులు మేము వచ్చామంటే ప్రతి సమస్య మీద కూడా ఎండగట్టి ఆరేయడానికి అయితే మేము రెడీగా ఉన్నాం. ఏ సమస్య కూడా వదిలేది లేదు. మీకు అందరికీ చాలా మంది అనుకుంటారు ఇదే ఈ 30 సంవత్సరాల నుంచి సేమ్ కమ్యూనిటీ నుంచి ఒక నాయకుడు ఉన్నాడు, వీళ్ళకేంట్రా బాబు అన్ని చేసేస్తారని చెప్పేసి మీరు అనుకున్నదంతా అసలు అదంతా బోగస్ అన్నమాట. ఇంత ఇంత పాపులేషన్ ఉన్న ఏరియాలో మినిమం 15 నుంచి 20 మంది కిడ్స్ ఉంటే, చిన్నపిల్లలు ఉంటే అంగన్వాడీ కేంద్రం ఉంటది. అటువంటి దగ్గర 400 నుంచి 500 మంది అంగన్వాడికి వెళ్ళి చిన్నపిల్లలు ఉంటే అంగన్వాడీ కేంద్రం లేదు. అట్లీస్ట్ శ్మశానం ఇక్కడికి వెళ్తే, శ్మశానంకి వెళ్తే 30 సంవత్సరాల నుంచి సావిత్రినగర్లో శ్మశానం వాటికి లేదు. అట్లీస్ట్ ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ బాగోదు. మీరు చూసినట్లయితే ఎక్కడైనా చూడండి డ్రైనేజీ వ్యవస్థ ఎక్కడ కూడా, ఇక్కడ సముద్రం పక్కన ఉంది, ఇక్కడే డ్రైనేజీ వ్యవస్థ చాలా బాగుండాలి. ఎందుకంటే ఎంత వాడినా సరే ఇది డ్రైనేజీ వ్యవస్థ, డ్రైనేజీ వాటర్ అలా ఇంకిపోయే ఉంటది. ఏం నిర్లక్ష్యం అంటే అన్ని ఫెసిలిటీస్ చేయాల్సిన పరిస్థితిలో ఉండి కూడా ఎందుకు చేయట్లేదు? ఇంత పాపులేషన్ ఉండి ఇంత ఇంత వీళ్ళందరూ కూడా ఓట్లు వేస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా పన్నులు కడుతున్నారు కదా, ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇది ప్రభుత్వ అధికారులతో మిస్టేక్ అంటారా, లేదంటే ప్రజాప్రతినిధి మిస్టేక్ అంటారా? ఆలోచించండి. ఇన్ని సమస్యలతో ఇబ్బందులు పడుతున్నా ఈ ప్రజలు భయభ్రాంతులు అవుతారు. మళ్ళీ అండి మేము వచ్చి మేము సమస్య చెప్పుకుంటుంటే మా కార్డు ఎక్కడ తీసేస్తారండి, మాకు ఇల్లు పట్టా ఎక్కడ ఎవరండి, లేదంటే మా మీద పగలు పెడతారేమో అండి, లేదంటే వాళ్ళు డైరీలో పేర్లు రాసుకుంటానంటున్నారండి, లేదంటే మమ్మల్ని ఏ పోలీస్ కేసులో బుక్ చేస్తారండి. మళ్ళీ భయాలు, మళ్ళీ ఈ ప్రాబ్లమ్స్ బయటకు చెప్పుకోవడానికి కూడా లేదు. దయచేసి ప్రజలారా, మీరు అందరూ చూస్తున్నారు, మన నాగరికతలో లేము. మనం ఇప్పుడు ఏదైనా సమస్య ఉంటే బయటకు వచ్చి చెప్పుకోవాల్సిన పొజిషన్లో ఉన్నాం. మార్పు అనేది వచ్చింది. స్వతంత్రంగా ఏదైనా విషయం ఉంటే మనం బయటకు రాగలుగుతాం. ఇంకెన్నాళ్ళని భయపడతారు, ఇంకెన్నాళ్ళని దాక్కుంటారు?
ఎవరు కూడా ఏం చేయరు. మీ ఇంట్లో మీరు తింటున్నారు, మీ కంచంలో మీరు తింటున్నారు, మీ మంచం మీద మీరు పడుకుంటున్నప్పుడు మీరు సంపాదించింది మీరు సంపాదించుకుని మీరు తెచ్చుకుంటున్నారు కదా. అలాంటప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీకు రైట్ రాంగ్ అనేది మీకు తెలుసు. తెలుసు అంటున్నప్పుడు కరెక్ట్ రైట్ మీరు ఎదురుకు రావాలి. తప్పని కూడా తప్పని ఖండించండి. అయ్యో ఆయనకి ఓటు అయిపోతే తెలిస్తేనేమో బాధపడిపోతే మా మీద గొడవ వస్తారేమో, వాళ్ళ మాట వినాలి వీళ్ళ మాట వినాలి కదా. మీకు తప్పు అయితే తప్పుని ఎవరినైనా ఖండించండి, కాళ్ళు పెట్టుకుని అడగండి. అది అలా అడిగినప్పుడే మీరు బాగుపడతారు, మీ జీవితాలు బాగుపడతాయి. మీరు యానంలో అందరిలాగే అన్ని పనులు కడుతున్నప్పుడు మాకు డ్రైనేజ్ సమస్య ఎందుకు ఎలా లేదు, మాకు శ్మశాన వాటికి ఎందుకు లేదు, మాకు అంగన్వాడీ కేంద్రం ఎందుకు లేదు, మాకు కరెంట్ పోల్ కరెంట్ ఎందుకు వెలగట్లేదు, మాకు డ్రైనేజ్ సిస్టమ్ ఎందుకు బాగాలేదు అని అడిగి మీరు ఎప్పుడైతే అడుగుతారో అప్పుడే మీ జీవితాలు బాగుపడతాయమ్మా. ఇది భయపడుతూనే ఉంటారు. మీరు మార్పు అనేది ఎవరో వచ్చి చేయరు, ఏ ప్రభుత్వ అధికారో ఏ నాయకుడు వచ్చి చేయరు. మీరు వచ్చి రోడ్డు ఎక్కితేనే మీ పనులు అవుతాయి. ఈ రోజు మేము రామూర్తి గారిని గారు మేమైనా మేము ఎందుకు వచ్చాం? ఈ సమస్య రాజన్న లేకపోతే సతీష్ లేకపోతే అశోక్ వీళ్ళందరూ కూడా ఏంటంటే మాకు ఈ సమస్య ఉందని చెప్పారు కాబట్టి మేము ఇక్కడ వరకు వచ్చి మేము తెలియజేస్తున్నాం. ఇది మీడియా వరకు వస్తుందంటే ఏంటి, వీళ్ళు ధైర్యం చేసి ఎదురుకు వచ్చారు కాబట్టి వీళ్ళు ఐదుగురు ఆరుగురు వీళ్ళ టీము ఒకటే ధైర్యం చేస్తే సరిపోదు, మీరు అందరూ ధైర్యం చేయాలి. ఇక్కడ ఎంతో మంది ఉన్నారు వాటర్ సమస్యతో బాధపడుతున్నారు. వచ్చేదేమో 20 మంది 30 మంది బిందెలు పెట్టుకుని వచ్చారు. అది తెగించి ధైర్యం చేసి మిగతా వాళ్ళు కూడా బాధ ఉంది, కానీ ఎవరికైనా పెద్దలు చెప్తే ఏం చేస్తారండి? ఫస్ట్ మీ భయాన్ని వదిలేండి అమ్మ. ఫస్ట్ ఎవడేం చేయడు, మీరు మీరు సంపాదించుకుని మీరు మీరు బతుకుతున్నారు అంతే, ఎవరు వచ్చి ఏం చేయరు. దయచేసి చెప్తున్నాను, ఇప్పటి వరకు సావిత్రి నగర్ అనే వ్యవస్థ అంతా కూడా ఒక నాగరికత ఉండిపోయింది. మీరు ధైర్యం చేసి బయటకు వస్తేనే మీ సమస్యలు అనేది ఖచ్చితంగా తీరుతాయి. మీ సమస్యల మీద పోరాడడానికి, వాటి మీద మేము ఎండగట్టడానికి కూడా మేము ఎదురుకు వస్తాం. మీరు సపోర్ట్ ఉంటేనే మేము చేయగలుగుతాం. మీరు దాక్కున్నా భయపడిపోయే ఎక్కడికి వెళ్ళిపోతే మేము ఏం చేయలేం. మీరు ధైర్యంగా వచ్చే సమస్య ఉందని చెప్పండి. మేము ఎక్కడ తీసుకెళ్ళాలి, ఎవరి దగ్గర తీసుకెళ్ళాలో, ఎవరి దగ్గర పెట్టాలో, ఎవరి దగ్గర పెడితే ఇది న్యాయం జరుగుతుందో ఆ న్యాయం అయ్యే వరకు కూడా మేము పోరాడతాం. అదేందా సావిత్రి ప్రజలు కాదు, యానం ప్రజలు కూడా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఇందాక రామూర్తి గారు చెప్పినట్టు ఒకటి ఏదైనా మనకి గవర్నమెంట్ ఏదైనా ఒకటి తీసేస్తుందంటే ఇంకోటి అది ఇవ్వాలి. సపోజ్ ఇల్లు తీసేస్తుంది, అది గవర్నమెంట్ దానికి అవసరం వచ్చి అక్కడ ఏదో కడుతున్నా ఇల్లు తీసేస్తుంది. అప్పుడు ఏం చేయాలి? నాకు ఏదో ఒకటి దారి చూపించి అప్పుడు ఇల్లు తీయాలి. ఈ రోజు ఒక ఏదైతే డంపింగ్ యార్డ్ ఒకటి నువ్వు వేయొద్దని చెప్పి ఒక ఎమ్మెల్యే నువ్వు వేయొద్దని చెప్పేసి నువ్వు వెళ్ళిపోయావు. ఎక్కడికి ఫారిన్ కంట్రీకి ఎంజాయ్ చేయడానికి నువ్వు వేయొద్దని చెప్పేసి వెళ్ళిపోయావు. యానం అంతా ఇప్పుడు చెత్త పట్టేసి ప్రతి ఏరియాలో కూడా చెత్త చెత్త కుప్ప కుప్పలు పడిపోయి బాధలు పడుతున్నారు. ఎవరు సమాధానం చెప్తారు? నువ్వా ఊర్లో ఉండవు, నువ్వు దగ్గర మహా అయితే నువ్వు 4 సంవత్సరాలు అయిందంటే నాకు తెలిసి 40 రోజులు కూడా ఉన్నావు యానంలో. అటువంటి ఎమ్మెల్యేని మేము గెలిపించాలని మేము సిగ్గుతో తల వంచుకుని బాధపడుతున్నాం ప్రతిరోజు కూడా. నువ్వు జస్ట్ క్యాజువల్ గా చెప్పేసి డంపింగ్ యార్డ్ లో ఏదని నువ్వు వెళ్ళిపోయావు. యానం ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఆ విషయాన్ని కూడా ఎవరు గ్రహించలేరు. ప్రభుత్వ అధికారులు డైరెక్ట్ గా ఎక్కడో చోట చోట ఎవరికి కూడా ఏ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఒక ప్లేస్ అనేది తీసుకుని అక్కడ వేయాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి ఉంది. మంచి ప్లేస్ లో ఎందుకు అట్లా పోతున్నారు కూడా అర్థం కావట్లేదు. యానం అంతా కూడా భ్రష్టు పడిపోయిందండి. మేము యానం కోసం యానం పౌరులుగా మేము చెప్పుకోవాలంటే మాకే సిగ్గేస్తుంది, ఇన్ని ప్రాబ్లంతో యానం ఉందా అని చెప్పి. పేరుకేమో మినీ సింగపూర్ అని చెప్పేసి గొప్ప. ఒకప్పుడు యానంలో యానం ఒకళ్ళు పెళ్లి చేసుకుంటే చాలండి అని చెప్పేసి ఊరికి ఎగబడిపోయి వచ్చేసారు. యానంలో ఎవరైనా పెళ్లి చేసుకుందాం అండి బాబు, ఎవరు వచ్చినా సరే ఇక్కడ ఉండొచ్చు, అమ్మాయిని ఇచ్చినా ఇక్కడికి రావాలి, కొడుకునిచ్చినా ఇక్కడికి రావాలి. ఆ విధంగా ఉండే యానంలో వెళ్ళాలని పరిస్థితి, యానం నుంచి ఎన్ఓసి తీసుకుని పారిపోయే పరిస్థితి ఉంది. ఒక ఫ్రెంచ్ యానం అంటే పెద్ద పేరు ఉండేది, ఇది ఓవరాల్ గా నాశనం అయిపోయిందని అంటే కేవలం రాజకీయ నాయకుల వల్ల అని చెప్తాను. ఈ రోజు 100% వాళ్ళ వల్లే.
ఒక రేషన్ రావట్లేదన్నా లేకపోతే ఉపాధి ఏవి రావట్లేదన్నా కూడా కేవలం వాళ్ళ వల్లే జరుగుతుంది. దయచేసి ఇది అందరూ కూడా ప్రజలందరూ గుర్తించి దీని మీద ఖండించాలి. తప్పు అంటే తప్పుని ఖండించండి. భయపడే భయపడుతూనే ఉంటారు జీవితం అంతా. దయచేసి మా ఆవేదన కానీ ఇక్కడ ఉన్న పెద్దలు వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము చెప్పేది ఒకటే, దయచేసి మీరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఓట్లు అడగట్లే, మీకు తప్పుని మేము అడగడానికి మేము ధైర్యంగా వస్తాం, మీరు నిలబడండి చాలు అంతే. మేము ఓట్లు ఏమని మిమ్మల్ని అడగట్లేదు. తప్పుని మిమ్మల్ని అందరికీ ఏదో హెల్ప్ కోసం మీరు రావడం, మీకు ఇబ్బంది ఉంది కాబట్టి ఇబ్బందిని మేము అడగడానికి వస్తాం. మీరు దానికి నిలబడి ధైర్యంగా ఉంటే చాలు. అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం.